అందరికీ నమస్కారం. ఏప్రిల్ చివరి వారం నుంచి కన్యా రాశి వారి ఫలితాలు అత్యద్భుతంగా ఉన్నాయి. ముఖ్యంగా మీ భవిష్యత్తు ఊహించని స్థాయిలోకి వెళుతుంది. కాబట్టి మీ జీవితంలో మీరు కోరుకున్నటువంటి సమయం కూడా ఆసన్నమైందని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. మీరు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి మీ చిరకాల కోరిక అయిన సొంతింటి నిర్మాణం కన్యా రాశి వారికి ఈ ఏప్రిల్ చివరి వారంలోనే ఖచ్చితంగా మీ జీవితంలో కోరుకున్నటువంటి అత్యద్భుతమైన సంఘటనలు కూడా ఈ సమయంలోనే చోటు చేసుకోబోతున్నాయి. మరి ఇప్పటి వరకు మా ఛానల్ను ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే గనక వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మా నుంచి వచ్చే ప్రతి వీడియో అప్డేట్ మీకు రీచ్ అవ్వాలంటే సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి. మీరు చేసే ప్రతి ఒక్క లైక్ మా ఛానల్కు చాలా సపోర్టివ్గా ఇంకా ఎంకరేజింగ్గా కూడా ఉంటుంది. మరి వీడియోలోకి వెళితే గనుక ఈ ఏప్రిల్ నెల చివరి వారం నుంచి కన్యా రాశి వారికి ఆరోగ్యం, విద్య, ఉద్యోగం, ఆరోగ్య స్థితి, ఇంకా ఆర్థిక స్థితి, కుటుంబం, వ్యాపారం, దాంపత్య జీవితం, పిల్లల విషయాలు ఇలా ఎన్నో రకాల ఆసక్తికరమైన సంఘటనల గురించి తెలుసుకోబోతున్నాం. కన్యా రాశి రాశిచక్రంలో ఆరవ రాశి కన్యా రాశి. ముఖ్యంగా ఈ రాశి కిందకి ఉత్తర నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల కింద జన్మించిన వ్యక్తులు వస్తారు. ఈ రాశి వారి అధిపతి బుధుడు. కన్యా రాశి వారికి ఏప్రిల్ చివరి వారం నుంచి వక్రగతుడైనటువంటి బుధుడు మీ రాశికి ఆరవ ఇల్లైన కుంభరాశి నుంచి ఏడవ ఇల్లైన మీనరాశిలోకి మారుతాడు. సూర్యుడు ఈ నెల 13వ తేదీ వరకు మీనరాశిలో ఏడవ ఇంటిలో సంచరిస్తాడు. ఆ తర్వాత తన ఉచ్చ రాశి అయినటువంటి మేషరాశిలో ఎనిమిదవ ఇంట్లో తన సంచారాన్ని కొనసాగిస్తాడు. కుజుడు ఈ నెల 23వ తేదీ వరకు ఆరవ ఇల్లైన కుంభరాశిలో సంచరిస్తాడు. ఆ తర్వాత ఏడవ ఇల్లైన మీనరాశిలోకి మారుతాడు. అయితే శుక్రుడు తన ఉచ్చ రాశి అయినటువంటి మీనరాశిలో ఏడవ ఇంట్లో ఈ నెల 25వ తేదీ నుంచి సంచరించడం జరుగుతుంది. ఆ తర్వాత ఎనిమిదవ ఇల్లైన మేషరాశిలోకి మారటం జరుగుతుంది. ఇక ఈ మాసం నుంచి అంటే ఏప్రిల్ నెల చివరి వారం నుంచి మీకు చాలా మంచి సమయంగా, అదేవిధంగా కొంత సమయం సామాన్యంగా ఉంటుంది. ఎందుకంటే సూర్యుని సంచారం అనేది అనుకూలంగా లేదు కాబట్టి. కెరియర్ పరంగా, కుటుంబ పరంగా కొన్ని సమస్యలు ఉండొచ్చు. ఆర్థికంగా కొంత మెరుగైన సమయంగా పరిగణించవచ్చు. మీకు పనిభారం ఎక్కువగా ఉండడం, విశ్రాంతి తక్కువగా ఉండడం జరుగుతున్నాయి. దీనివల్ల చివరి వారం నుంచి కొన్ని ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. మీ ఉన్నత అధికారుల ఆదేశాలను పాటించకపోవడం లేదా ఇవ్వబడినటువంటి పనిని నిర్లక్ష్యంగా కారణంగా వాయిదా వేయడం లాంటివి చేయకండి. ఎందుకంటే ఇది మీ కెరియర్లో ఏదో ఒక సమస్యకు దారితీస్తుంది.
మీరు చేసే పనులతో పాటుగా అదనంగా మీ సహోద్యోగులు లేదా మీ పై అధికారుల కారణంగా చెప్పేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అవి కూడా మీరే చేయవలసిన పరిస్థితి గోచరిస్తుంది. దీని కారణంగా మీలో ఎక్కువ అసహనం అనేది గురవుతుంది. అలాగే ఈ అవకాశానికి మీరు తావివ్వకుండా చూసుకునే ప్రయత్నం చేయండి. ఈ సమయంలో వీలైనంత వరకు పని వాయిదా వేయకుండా పూర్తి చేయడం మంచిది. ఈ నెల చివరి వారం నుంచి ఆరోగ్యపరంగా సామాన్యమైన సమయం. అయితే వేడి, ప్రైవేట్ భాగాలకు సంబంధించిన కొన్ని ఆరోగ్య సమస్యలైతే మీరు ఎదుర్కోవాల్సి వస్తుంది. మీ ఆహారపు అలవాట్ల విషయంలో కూడా మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. సరైన ఆహారం తీసుకోకపోవడం లేదా అజీర్ణం సమస్య కారణంగా కడుపుకు సంబంధించిన ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది. అంతేకాకుండా నరాలు, వెన్నెముకకు సంబంధించిన ఆరోగ్య సమస్యల విషయంలో కూడా జాగ్రత్తగా ఉండాలి. పనితో పాటు విశ్రాంతికి కూడా తగిన ప్రాధాన్యత ఇవ్వడం సమస్య తగ్గుముఖం పడుతుంది అని చెప్పొచ్చు. ఇంకా కుటుంబ పరంగా మీ జీవిత భాగస్వామితో మీకు కొన్ని సమస్యలు ఏర్పడేటటువంటి పరిస్థితి వస్తుంది. పని ఒత్తిడి వల్ల మీ కుటుంబ జీవితం, కుటుంబ సమస్యలపై తక్కువగా దృష్టి సారించవచ్చు. ఫలితంగా మీ జీవిత భాగస్వామితో మీకు మనస్పర్ధలు ఏర్పడే అవకాశం కనిపిస్తుంది. అంతేకాకుండా మీ కుటుంబం విషయంలో ఇతరుల జోక్యం ఎక్కువ అవ్వడం వల్ల కూడా మీరు మానసిక ప్రశాంతత కోల్పోయే అవకాశం వస్తుంది. మీ సహనాన్ని కోల్పోకుండా ఓపికగా ఉండడం వల్ల సమస్య అనేది తగ్గుముఖం పడుతుంది. ఆర్థికంగా ఈ సమస్య అయితే ఏదైతే ఉందో అవన్నీ తీరిపోతాయి. అదంతా కూడా మీకు ఈ సమయంలో మొత్తం పూర్తిగా సమసిపోయి మీ జీవితం ఇంకా ఆర్థికంగా చాలా బలపడుతుందని చెప్పచ్చు. డబ్బు సమయానికి అందుతుంది, ఖర్చులు తక్కువగా ఉంటాయి. ఆర్థికంగా మీకు ఎంతో అద్భుతమైన సమయం. మీ జీవిత భాగస్వామి, మిత్రుల కారణంగా ఆర్థిక సమస్యల నుంచి కూడా బయటపడే అవకాశం ఉంది. అయితే ఆర్థిక సంబంధమైన పెట్టుబడులకు ఈ సమయం చాలా బాగుంది కాబట్టి మీరు ఈ సమయంలోనే నిస్సందేహంగా పెట్టుకోవచ్చు. ఇక వ్యాపారంలో మీ చివరి భాగస్వామి ఎవరైతే ఉన్నారో వారితో కొంత సమస్య అనేది ఏర్పడుతుంది కాబట్టి అసలు భాగస్వామ్య వ్యాపారం అనేది లేకుండా చూసుకోండి. వ్యాపారం చిన్నదైనా పెద్దదైనా మీరే స్వయంగా దానిని నిర్వహించడం వల్ల, ఇంకా దానిపై దృష్టి పెట్టడం వల్ల మీకు అత్యద్భుతమైనటువంటి వ్యాపార వృద్ధి కనిపిస్తుంది. అంతేకాదు, మీ వ్యాపారం గురించి మీరు చేసే ప్రచారాలు చాలా కొత్తగా ఉంటాయి. దీంతో పాటుగా మీ ప్రచారాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా చాలా పాపులర్ అవ్వడం, దీనికి తోడు వ్యాపారం ఎక్కువగా జరగడం, సేల్స్ కానీ ఇంకా అమ్మకాలు ఇలాంటివి ఎక్కువగా అవ్వడం వల్ల కూడా మీ వ్యాపారం వృద్ధిలోకి వస్తుంది. దీంతో పాటుగా మీరు కొత్తగా వ్యాపార ఒప్పందాలు చేసుకోవడం కూడా మంచి సమయమే. మిగతా విషయాలు పక్కన పెట్టి వ్యాపారం మీద మాత్రం దృష్టి పెట్టడం మంచిది. మీరు ఇంట్లో సమస్యల కారణంగానో లేదా ఇతర వ్యవహారాల మీదనో దృష్టి పెడితే వ్యాపారం విషయం వచ్చేసరికి నష్టపోతారు. అందుకని ఆ విషయాలన్నీ పక్కన పెట్టి కేవలం వ్యాపారం మీద మాత్రమే కొంతకాలం మీరు దృష్టి పెట్టండి. ఇక ఆ తర్వాత వ్యాపారం దానంతటదే వృద్ధిలోకి వస్తుంది. దీంతో పాటుగా ఇప్పటి వరకు మీకు ఎన్నో అనవసరమైన ఖర్చులు జరిగే ప్రయత్నం ఉంది. అయితే వాటన్నిటి నుంచి తప్పించుకుంటారు.
ఇక అవసరమైనంత మేరకే ఖర్చులు చేయడం, వ్యాపార విస్తరణ చేయడం లాంటివి చేస్తూ ఉంటారు. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఈ ఏప్రిల్ నెల చివరి వారం నుంచి ఒత్తిడి తక్కువగా ఉంటుంది. చదువును వాయిదా వేయకుండా చదువుకోండి. అలాగే చివరి నిమిషంలో పాస్ అవుతామనే నమ్మకంతో ఉండొద్దు. ఇక ఓవర్ కాన్ఫిడెన్స్ అస్సలు ఉండొద్దు. మీరు చేపట్టేది ఏదైనా సరే, ముఖ్యంగా పోటీ పరీక్షలకు హాజరయ్యేవారైనా లేదంటే మరీ ఇతర కోర్సుల్లో ఎగ్జామ్స్ రాసేవారైనా సరే మీ మీద నమ్మకం ఉంచండి, అంతే తప్ప అతి నమ్మకం అనేది మనకి పనికిరాదు. సమయానికి సరైన విధంగా చదువు పూర్తి చేయండి, అంతే. ఆ తర్వాత మీ ప్రయత్నం ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. దీంతో పాటుగా పరీక్షల్లో ఒత్తిడికి గురవ్వకుండా మిమ్మల్ని మీరు కంట్రోల్ చేసుకోవడానికి ప్రయత్నించండి. విద్యార్థులు ప్రతి ఒక్కరూ కూడా చదువుల సమయంలో, పరీక్షల సమయంలో ఇంకా మెడిటేషన్ లాంటివి చేయడం వల్ల, సరైన పోషకాహారం తీసుకోవడం వల్ల మీ బ్రెయిన్కు మంచి కంట్రోల్నెస్ అనేది ఉంటుంది. ఇక కోరుకున్న సంస్థల్లో ప్రవేశం పొందేందుకు కూడా మీరు ఎంతగానో కృషి చేయాల్సి ఉంటుంది. ముఖ్యంగా ఏప్రిల్ చివరి వారంలో విద్యా సంస్థలకు అలాగే ఉద్యోగాలకు దరఖాస్తు చేసుకునేటప్పుడు మీరు చాలా నిబద్ధతతో ఉండండి, ఖచ్చితంగా మీకు కలిసొస్తుంది. దీంతో పాటు కమ్యూనికేషన్ విషయంలో జాగ్రత్తగా ఉండండి. ఎవరితో ఏ విధంగా ఎంతవరకు మాట్లాడాలి, ఇలాంటి మాటల విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే కన్యారాశి వారికి ఈ సమయంలో మీ భవిష్యత్తు ఊహించని స్థాయిలోకి వెళుతుంది. అంతేకాదు, మీరు అనుకున్న స్థాయికి చేరుకోవడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కెరియర్ పరంగా చూసుకుంటే ఖచ్చితంగా ఈ రాశి వారికి ఉద్యోగం, వ్యాపారం, వృత్తి ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంది. మీ కెరియర్ని డిసైడ్ చేసేటటువంటి అత్యద్భుతమైన సమయం. మీ భవిష్యత్తు మీ చేతిలోనే ఉంది అనడానికి ఇదొక నిదర్శనం. కాబట్టి మీ భవిష్యత్తు అత్యద్భుతంగా, ఆనందంగా, ఇంకా మీరు కోరుకున్న విధంగా ఉండాలి అంటే మీరు చేపట్టే ఆ ప్రయత్నం అనేది, ఆ ప్రయత్నంలో నీతి నిజాయితీలతో, నిబద్ధతతో ఉండండి. ఇక మీరు చేసే ప్రయత్నం ఖచ్చితంగా 100కి 100% సక్సెస్ అవుతుంది. ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎక్స్ప్లెనేషన్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ధన్యవాదాలు.